Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే లంచ్ బాక్స్ రెసిపీ అండి. చూడండి, ఆలూ రైస్ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో హడావుడి లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఈ ఆలూ రైస్ అనేది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను ఇలా ఒక 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇలా తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి అది హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసి, హీట్ అయిన తర్వాత బగారా సామాన్ వేసుకోవాలి.
అన్ని
సాజీరా, చెక్క, లవంగము, బిర్యానీ ఆకు అవన్నీ వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ 1 ఆనియన్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని, అలాగే ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి కూడా ఇందులో కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఆలుని కట్ చేసుకున్నానండి. చిన్నగా కాకుండా మరి పెద్ద కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పోపు అంతా మంచిగా అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటర్ అన్ని తీసేసి అవైతే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే బాగా కలుపుకోవాలండి. ఈ పోపులో మంచిగా రైస్ అనేది కొంచెం కుక్ అయ్యి మంచి టేస్ట్ ఉంటుంది తింటుంటే, కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి ఒక 5 మినిట్స్. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క నిమిషం అయితే కుక్ చేసుకోండి. తర్వాత ఎసరు అనేది పోసుకోవాలండి. చూడండి, ఒక 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను 2 గ్లాసెస్ రైస్ కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని కొంచెం మీ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అయింది. ఒక 50% అయితే కుక్ అయిందండి. ఇంకొక 50% అయితే కుక్ కావాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. కింద నుంచి ఇలా పైకి బాగా కలుపుతూ మూత పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి, అంత టైం కూడా ఏం పట్టదు.
చూడండి, ఒక 5 మినిట్స్కి అయితే ఇలా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో రైస్ అనేది. మనం సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండే ఆలూ రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లోకి పెట్టొచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.